డిజిటల్ యుగం విపరీతంగా అభివృద్ధి చెందుతున్న ప్రస్తుత తరుణంలో ఆన్లైన్ మోసాలు కూడా అంతే రేంజ్లో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా సైబర్ మోసగాళ్ళు బారిన పడి భారీగా నష్టపోయారు జనాలు. ఇప్పటికే ఉన్న సైబర్ మోసాలు సరిపోవంటూ తాజాగా మరో కొత్త ఆన్లైన్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఇది వేగంగా విస్తరిస్తూ ఉంది. దాని గురించి తెలుసుకొని దాని బారిన పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అసలు అంతకంటే ముందు ఆ స్కామ్ ఏంటో అనేది తెలుసుకుందాం. నిందితులు టెలిగ్రామ్ బాట్ ద్వారా ఫోన్ నంబర్లు సేకరిస్తారు. ఆ తర్వాత WhatsApp ద్వారా నకిలీ ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్ ఫైళ్లను పంపడం ద్వారా బాధితులను మోసం చేస్తూ ఉంటారు. మొబైల్ అప్లికేషన్స్ను ఇన్స్టాల్ చేయడానికి ఈ ఏపీకే ఫైల్ను ఉపయోగిస్తారు. ఆ తర్వాత బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు దొంగలిస్తారు. మనకు తెలియకుండానే మన బ్యాంక్ ఖాతాలు ఖాళీ అయిపోతాయి. వీటి నుంచి మనల్ని ఎలా రక్షించుకోవాలి మరి? వాట్సాప్కు ఏపీకే ఫైల్ వస్తే వాటిని ఓపెన్ చేయకండి. తెలియని సైట్ల నుంచి యాప్లను ఎప్పుడూ డౌన్లోడ్ చేసుకోవద్దు. మీ స్మార్ట్ ఫోన్లను క్రమం తప్పకుండా రీస్టార్ట్ చేస్తూ ఉండండి. ఇది ఏవైనా హానికరమైన ప్రక్రియలను ఆపడానికి, మీ పరికరం సజావుగా పనిచేయడానికి సహాయపడుతుంది. మీ బ్యాంక్ ఖాతాలో ఏదైనా అనాధికార లావాదేవీలు లేదా అనుమానాస్పద కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే మీ బ్యాంకుకు నివేదించండి. మీరు ఏదైనా ఆన్లైన్ నేరం లేదా అనుమానాస్పద కార్యకలాపాలను చూసినట్లయితే మీరు cybercrime.gov.inలోని నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్కు నివేదించవచ్చు. బాధితులు సహాయం కోసం 1930కు కాల్ చేయొచ్చు. వారు సచార్ సతీ పోర్టల్ ద్వారా సైబర్ క్రైమ్ సెల్కు కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఇది మీ కేసు పురోగతిని ట్రాక్ చేయడంలో మీకు సహాయపడుతుంది. మీ బ్యాంక్ అధికార WhatsApp నంబర్ నుండి వస్తున్నట్లు చెప్పుకుంటూ మీకు సందేశాలు లేదా కాల్స్ వస్తే నిర్ధారించడానికి ఎల్లప్పుడూ మీ బ్యాంకును వారి అధికార సంప్రదింపు వివరాలను ఉపయోగించి నేరుగా సంప్రదించండి. నిర్లక్ష్యంగా ఉండకండి, జాగ్రత్త వహించండి.